తప్పకుండా అన్ని యాక్షన్స్ తీసుకుంటాం ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి ఆస్తులు ఎవరు కబ్జా చేయాలనుకున్నా చేసిన మళ్ళీ అవన్నీ తీసుకొని దేవుని కప్పచెప్పే బాధ్యత తీసుకుంటాం ఉద్యోగస్తులు పెంచడం కాదు ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాలి వీళ్ళు అక్కడే పోయి ఇంత ఏమైంది పనిష్మెంట్ కింద ఉద్యోగాలు వేసే పరిస్థితికి వచ్చాం దేవాలయాలు మెయింటైన్ చేయడం కూడా లోకల్గా ఉండే భక్తులు మెయింటైన్ చేయాలి తప్ప మనం ఏదో ఉద్యోగాలు పెట్టి ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడి నుంచి మనం పుష్ చేస్తే థింగ్స్ జరగవు ఇక్కడి నుంచి ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేస్తే ఏమైంది పనిష్మెంట్ కింద వేసారని బాధపడి ఇంకొక పట్టుకు మళ్ళీ తిరిగి వచ్చేవాడిని అక్కడుండే వ్యవస్థలే పెట్టాలి అవి కూడా ఆర్గనైజ్ చేయమంటున్నారు ఇక్కడ నుంచి రిక్రూట్ చేయక్కర్లేదు ప్రతి ఒక్క టెంపుల్ పెడతాం అక్కడి నుంచి ఆర్గనైజ్ చేస్తాం వెంకటేశ్వర స్వామి దేవాలయం టీటీడీ మేనేజ్మెంట్ ఒక ఫెసిలిటేటర్ రోల్ ప్లే చేయాలి తప్ప మేమే ఓనర్షిప్ తీసుకుంటాం మేమే జీతాలు ఇస్తాం మేమే డబ్బులు ఖర్చు పెడతా ఉంటే దానివల్ల ఫలితాలు ప్రజల్లో ఆ భావన రావాలి భక్తుల్లో ఆ భావన రావాలి దీనికి నేను నీళ్లు అక్కడే కాదు తిరుమలకు నీళ్లు రావడానికి పెద్ద ప్రాబ్లం ఉండదు సోమశెలు ఉంది కందలేరు ఉంది బాలాజీ రిజర్వాయర్ ఉంది ఇప్పుడు ఈ పక్క నుంచి కూడా ఏదైతే మన కళ్యాణి డ్యామ్కి పై నుంచి నీళ్లు తీసుకుంటాం మల్లెమడుగు కూడా వస్తుంది కూడా వస్తే ఇప్పుడు వాయుకట్టు తగ్గింది ఇవన్నీ వస్తే తిరుపతిక నీటి సమస్య ఉండదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి చరిత్ర మీరు అందరూ చాలా మంది మర్చిపోతూ ఉంటారు చరిత్ర తెలియని వాళ్ళు ఇలా చరిత్ర తెలియని వాళ్ళు వస్తూ ఉంటాం కొత్త జనరేషన్ వస్తూ ఉంటారు కొంతమంది మరిచిపోతూ ఉంటాం రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి తిరుపతిక నీళ్లు లేకపోతే ఎప్పుడు ఈ సమస్యలు ఉంటే తెలుగు గంగ నీళ్లు తీసుకొచ్చు నేనే తీసుకొచ్చా ఆ నీళ్లు తీసుకొచ్చిన తర్వాత కొండపైన నీళ్లు లేకపోతే ఒక సీజన్లో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు మూసేయాలన్నారు రోజుకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల ట్యాంకర్లు కింద నుంచి పైకి వస్తూ నేను చేయలేము సార్ ఈ పనులు ఒక పక్క భక్తులు వస్తున్నారు ఆరు వందల ట్యాంకర్లు వస్తున్నాయి ఇంపాసిబుల్ అంటే ఒక మూడు టెంపుల్ క్లోజ్ చేస్తామన్నారు టెంపుల్ క్లోజ్ చేస్తానంటే ఏంటో మీకు ఏమన్నా పిచ్చి పట్టిందని చెప్పి కోపడి తొంభై రోజుల్లో తొంభై ఐదు రోజుల్లో డ్యామ్ నుంచి ఎల్ అంటీ పనిచేసి కంప్లీట్ చేశారు నామినేషన్ పైన వెంకటేశ్వర స్వామి కార్యక్రమం కాబట్టి ఎవరన్నా పని పార్టీస్ పార్టీస్తుమ్మని నేను నామినేషన్ పైన ఇస్తున్నా ఇది డబ్బులు మీరు ఎవరిన చేసి చేయండి తొంభై రోజులు చేయాలి లేకుంటే అరెస్ట్ చేస్తానని చెప్పి చేయించారు ఆ నీళ్లు వచ్చాయి కాబట్టి వెంకటేశ్వర స్వామికి అది జరుగుంటే చరిత్రలు రాయాల్సి వచ్చేది వాళ్ళన్నప్పుడు ఈ టెంపుల్ ప్రోజ్ చేసే నీళ్ళు లేకపోతే ఇవన్నీ చరిత్రలో మనం భాగస్వాములు మీరు అను గుర్తు పెట్టుకోవాలి ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ కు ఎలాంటి అవసరమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్సలెంట్ టెంపుల్ ఎకో సిస్టమ్ ఉంది ఏ టెంపుల్ ఆ టెంపుల్ మీరు చూస్తే ఏడు టెంపుల్ ఇరవై కోట్ల నుంచి వంద కోట్ల పైన వచ్చే అవకాశం ట్వంటీ క్రోర్స్ ఉండవు ఐదు కోట్ల పైన వచ్చే టెంపుల్స్ ఒక పదమూడు ఉన్నాయి మొత్తం ఒక ఇరవై టెంపుల్స్ ఐదు కోట్ల నుంచి ఎక్కువ వస్తున్నాయి ఇంకా చాలా టెంపుల్స్ ఇంకా ఎక్కువ వస్తుంది అల్టిమేట్ గా ఈ రాష్ట్రంలో ఈ టెంపుల్స్ అన్ని డెవలప్ చేసి వచ్చే రిలీజియస్ టూరిస్టులకు కూడా అనుకూలంగా చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు శ్రీశైలం ఉంది వన్ ఆఫ్ ది బెస్ట్ టెంపుల్ నాట్ ఓన్లీ మహిమ కూడా ఒకసారి చూస్తే శ్రీశైలం అనుకుండే మహాత్వం ఏ టెంపుల్ లేదు సైబర్ టెంపుల్లో అలాంటి ఒక పక్క శ్రీశైలం కాణిపాకం లేకపోతే కాళాశ్రీ కనకదుర్గ లేకపోతే సింహాచలం లేకపోతే ఇంకొక పక్క నుండే అన్నవరం ఇప్పుడు ఒంటిమిట్టు కూడా నేనే దాన్ని విభజన జరిగిన తర్వాత ఒంటిమెట్ని కూడా డెవలప్ చేసాం అడాప్ట్ చేసుకున్నాం అది కూడా వన్ బెస్ట్ టెంపుల్ గా తయారవుతుంది సో మీరు అటోనమస్ అనే విషయం ఒకటి ఏం చేస్తే బాగుంటుంది అన్ని ఆలోచించేస్తాం ఉద్యోగులకి ఉద్యోగులకి గత ఆరేళ్ళు దాంతోపాటుగా తిరుమలలో అనాథరాజు ఏదైతే పెరిగిపోయారు పొలిటికల్ ప్రెజర్ వల్ల అనేది ఆఫీసర్స్ కూడా చాలా కాలంగా అధికారులతో పనిచేయలేదు మళ్ళీ తొందరలో నేను ఒక రివ్యూ మీటింగ్ పెడుతున్నా నేను చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాను అన్నీ కూడా అనలైజ్ చేయమన్నారు తిరుపతి పవిత్రతను కాపాడడానికి ఇంతవరకు జరిగే నిర్ణయాలు లోపాలుంటే అన్ని కూడా సరిచేస్తాం భవిష్యత్తులో ఏ విధంగా తీసేప్ప ముందు తీసుకెళ్తాం ఇప్పటికీ అరవై తొమ్మిది పర్సెంట్ ఉంది అరవై ఎనిమిది పర్సెంట్ ఉంది ఆయన ప్రౌడ్ టు సే మీరు అందరు దాంట్లో భాగస్వాములు అయింటారు నేను రాత్రి వస్తే మిడ్ నైట్ కూడా రివ్యూ చేసేవాడిని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెట్టుకొని ఇప్పుడు కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను అరవై ఎనిమిది పాయింట్ రెండో మూడో పర్సెంట్ ఉంది ఇది దీన్ని నైంటీ పర్సెంట్ తీసుకెళ్ళాలి మినిమం టు స్టార్ట్ విత్ ఎయిటీ తర్వాత నైంటీ ఈ వెంకటేశ్వర స్వామి పరిధిలో ఏడు కొండలు మొత్తం ఫారెస్ట్ ఏరియా ఉండాలి నాకు ప్రౌడ్ టు ఒకప్పుడు ఒకప్పుడైతే రాళ్లల్లో చెట్లు రావంటే ఆ ఉంటే అక్కడ కూడా చెట్లు తప్పించడానికి ప్రయత్నం చేస్తాం చెట్లు వచ్చే మీరు గుర్తుపెట్టుకోవాలి అవన్నీ ఎంత సఫర్ అయ్యా అంటే అంత సఫర్ అయ్యా రద్దు చేయడం అది ఉంటుంది దానికి ట్యాక్సీ ఉంది అందులో వచ్చే డబ్బులు దేవాలయాల నిర్మాణానికి ఇచ్చే డబ్బులు రెండు కలిపి దేవాలయాల నిర్మాణం నిధిని ఏర్పాటు చేస్తాం కొన్నాది నిధిని ఏర్పాటు చేసి చేస్తాం అవన్నీ చేసేసారా అయిపోయినాయి అది కాదు ఈ పక్క ఏమి రాకూడదు ఏది పోయినా ఆ సైడ్ ఉంటుంది ఏది ఉన్నా కూడా ఒకటే నేను చెప్తున్నా ఈ పక్క ఉండేదంతా కూడా మనం అది ఓకే అది కూడా అవసరమైతే టీటీడీకే ఇస్తాం వాళ్ళే మేనేజ్ చేస్తారు ఆ ప్రాపర్టీ ఇక్కడికే ఇద్దాం వాళ్ళు ఆ పక్క చేస్తారా అంటే ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఇట్ ఇస్ నాట్ అన్ ఇష్యూ టూరిజం గవర్నమెంట్ కాబట్టి ఉంటుంది ఉన్నప్పుడు దాన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటారు అక్కడ మన కంట్రోల్లో ఉంటుంది కానీ ఈ పక్క ఉండే ప్రాపర్టీస్ అన్ని ఇక్కడే ఉంటాయి కాబట్టి అటువంటి ఉంటే మీ సెంటిమెంట్ కూడా గుర్తుపెట్టుకొని అవసరమైతే ఆ ల్యాండ్ కూడా దేవస్థానం తీసుకొని దేవస్థానంలో కూడా అప్పుడప్పుడు కొంతమంది విపరీతమైన శక్తులు కొంతమంది వచ్చి విపరీతమైన బుద్ధి ప్రవర్తిస్తున్నారు అవి కూడా కంట్రోల్ చేయాలి దట్ ఈస్ ది లాస్ట్ డే అనే మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది వీల్ కంట్రోల్ ఎవ్రీథింగ్ అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎవ్రీథింగ్ అవి ఇంటర్నల్ మ్యాటర్స్ తిరుపతి ఆలయంలో హిందువులు మాత్రమే పనిచేయాలని స్పష్టం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని టీటీడీ అధికారులకు ఆదేశించారు టీటీడీలో అన్యమత ఉద్యోగులు తొలగించడానికి ఆదేశాలు ఇచ్చారని వెల్లడించారు తిరుమలలో శ్రీవారిని కుటుంబ సభ్యులతో దర్శించుకున్న అనంతరం చంద్రబాబు స్థానిక పద్మావతి అతిథి గృహంలో తిరుమలపై సమీక్ష చేపట్టారు తిరుమల అభివృద్ధిపై టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఈవో శ్యామలరావు ఇతర అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించారు అనంతరం ఆయన మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో చాలా దుర్మార్గాలు జరిగాయని తిరుమల నుంచే ప్రక్షాళన చేస్తామని ఎన్నికల వేళ చెప్పుకొచ్చానని గుర్తు చేశారు అధికారంలోనికి వచ్చాక ఆ మేరకు చర్యలు తీసుకుంటున్నామని వివరించారు అప్పట్లో అనుకుని ముంతాజు హోటల్కు అనుమతి ఇచ్చానని ఆ హోటల్కు ఇరవై ఎకరాలు కేటాయించారని విమర్శించారు దీనిపై తాము చర్యలు తీసుకుంటామని మరో ముప్పై ఐదు పాయింట్ ముప్పై రెండు ఎకరాల వివిధ సంస్థలకు భూ కేటాయింపులకు కూడా రద్దు చేస్తామని తెలిపారు ఏడుకొండలను అనుకుని వాణిజ్యపరమైన అంశాలకు అనుమతించేదే లేదని ఉద్ఘటించారు వ్యక్తిగత ప్రయోజనాలకు చూడలేదని స్పష్టంగా చెప్పానని అన్నారు వెంకటేశ్వర స్వామి ఆస్తులాన్ని కాపాడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు